అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కటి ఆధ్యాత్మికతతో కూడిన నీతి కథని చెప్పుకుందాం. ఒకప్పుడు రేపు రాజభవనం యొక్క ప్రధాన ద్వారం తెరుచుకున్నప్పుడు ఎవరు ఏ వస్తువును తాకినా ఆ వస్తువును పొందుతారని ఒక నగర రాజు ప్రకటించాడు. ఈ ప్రకటన విన్న పౌరులందరూ రాత్రి నగర ద్వారం దగ్గర కూర్చుని ఉదయం కోసం వేచి ఉన్నారు. బంగారాన్ని ముట్టుకుంటానని కొందరు, విలువైన ఆభరణాలు ముట్టుకుంటానని మరికొందరు, గుర్రాలంటే ఇష్టమని కొందరు, ఏనుగులను ముట్టుకుంటానని కొందరు, ఆవులను ముట్టుకుంటానని మరికొందరు అనుకున్నారు. ఆ సమయంలో రాజభవనం ద్వారం తెరుచుకోవడంతో అందరూ తమకిష్టమైన వస్తువును తాకేందుకు పరుగులు తీశారు. ప్రతి ఒక్కరూ తమకిష్టమైన వస్తువును ముందుగా తాకాలని తొందరపడ్డారు. నాకంటే ముందు మరొకరు తమకిష్టమైన వస్తువును ముట్టుకుంటారేమో అని అందరూ భయపడ్డారు. రాజు తన సింహాసనం మీద కూర్చొని అందరినీ చూస్తూ తన చుట్టూ జరుగుతున్న సందడిని చూసి నవ్వుతూ ఉన్నాడు. కొందరు ఒక వస్తువును, మరికొందరు మరో వస్తువును తాకారు. ఆ సమయంలో గుంపులోంచి ఒక చిన్న అమ్మాయి వచ్చి రాజు దగ్గరికి వెళ్ళడం ప్రారంభించింది. ఆ అమ్మాయిని చూడగానే రాజు ఆలోచనలో పడ్డాడు. ఈ అమ్మాయి చాలా చిన్నది, ఏదో అడగడానికి వస్తుందేమో అని అనుకున్నాడు. ఆ అమ్మాయి మెల్లగా రాజు దగ్గరికి వెళ్ళి తన చిన్ని చేతులతో తాకింది. ఆ అమ్మాయి రాజును తాకడంతోనే రాజుకు సంబంధించినవన్నీ కూడా ఆ అమ్మాయివే అయ్యాయి. రాజు ఆ వ్యక్తులకు అవకాశం ఇచ్చినట్టే దేవుడు కూడా మనకు ప్రతిరోజు అవకాశం ఇస్తాడు. కానీ మనం ప్రతిరోజు తప్పులు చేస్తాము. భగవంతుణ్ణి తాకడం లేదా పొందడం కాకుండా భగవంతుడు సృష్టించిన ప్రాపంచిక వస్తువులను మనం కోరుకుంటాం మరియు వాటిని పొందడానికి ప్రయత్నిస్తాం. కానీ దేవుడు మనవాడైతే అతడు సృష్టించిన ప్రతిదీ కూడా మనదే అవుతుంది అని మనం ఎప్పుడూ అనుకోము. దేవుడు కూడా తల్లిలాంటివాడు. ఒక పిల్లవాడు తన తల్లిని విడిచిపెట్టి ఇతర బొమ్మలతో ఆడుకుంటాడు. అలా ఆడుకోవడం ప్రారంభించినప్పుడు తల్లి అతనిని ఆ బొమ్మలతో ఆడుకోవడంలో నిమగ్నం చేస్తుంది మరియు ఇతర పనులలో బిజీగా ఉంటుంది. అలాగే మనం దేవుణ్ణి మర్చిపోయి భగవంతుడు సృష్టించిన వస్తువులతో ఆడుకోవడం మొదలు పెడితే దేవుడు కూడా మన నుండి దూరంగా వెళ్ళిపోతాడు. కానీ కొంతమంది మేధావులు ప్రాపంచిక భ్రమలో చిక్కుకోకుండా పరమాత్మతో కలిసిపోతారు. అప్పుడు వారికి దేవుడికి ఏమాత్రం తేడా ఉండదు. అదండి ఈ కథలోని నీతి ఏమిటో గ్రహించారు కదూ. ధన్యవాదాలు.